గత 32 సంవత్సరాల నుంచి ఈ యొక్క సంస్కార భారతి యొక్క కార్యక్రమాలని యొక్క ఎవరైతే సంస్కార భారతి అధ్యక్షుని ఇంట్లో శ్రీధర్ గారు నిర్వహిస్తున్నారో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మస్తానా గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి ఒక్క హిందువు ప్రతి ఒక్క స్కూల్లో జరపాలని చెప్పి నేను యొక్క సభాముఖంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు శ్రీధర్ గారు ఇంకా జరపాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ వారితో ఉండాలని చెప్పి తెలియజేస్తూ సెలవుకున్నాను. భారత్ మాతాకి జై.
శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఈరోజు బృందావన్ గార్డెన్స్లో ఉన్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్నటువంటి కృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా సంస్కార భారతి నిర్వహిస్తున్నటువంటి పోటీల్లో సాంస్కృతిక సాంప్రదాయ మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలాగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా చాలా గర్వనీయం. మాకెంతో ఆనందంగా ఉంది. ఇది ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం సంస్కార భారతికి నిజంగా సంస్కారవంతమైంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ ముందుకు తీసుకున్న వ్యక్తి శ్రీధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరూ కూడాను నా నమస్కారాలు. ముఖ్యంగా మస్తానయ్య గారు ఈ కార్యక్రమానికి వారు ఆతిథ్యం ఇచ్చారు, వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సంస్కార భారతి యొక్క ఉద్దేశం ఏంటంటే మన హిందూ సాంప్రదాయం యొక్క కట్టుబాట్లు, విధి విధానాలు, మన సంస్కార సంస్కృతిని, సాంప్రదాయాల్ని, కట్టుబాట్లని రక్షించడం, వాటిని ప్రోత్సహించడం యొక్క ముఖ్య బాధ్యతగా నిర్వర్తిస్తున్నారు.